ఓకే, సో అందరికీ నమస్కారం. So mega parent teacher meeting ఆ, రెండవ దఫా మనము జిల్లాలో జూలై టెన్త్ రోజున జరపబోతున్నాం. దీనికి సంబంధించి అందరి పేరెంట్స్కి స్కూళ్ళకి ఆ రోజు ఆహ్వానం పంపిస్తున్నాం అందరికీ కూడా. సో దాదాపు మన జిల్లాలో రెండు వేల రెండు వందల యాభై మూడు స్కూల్స్ మన ప్రజెంట్గా రేషనలైజేషన్ తర్వాత వచ్చాయి. ఈ స్కూళ్ళల్లో దాదాపు నాలుగు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది, four point five lakhs members students అవుతూ ఉన్నారు. సో ఈసారి స్పెసిఫిక్గా గవర్నమెంట్ స్కూల్స్తో పాటు ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నాం. సో ఆ రోజు నైన్ ఓ క్లాక్ నుంచి మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. సో అందరి పేరెంట్స్ని ఇన్వైట్ చేసి ఆ రోజు పేరెంట్కి ప్రతి పేరెంట్కి కూడా వాళ్ళ చిల్డ్రన్ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో డిస్కస్ చేసి, అలాగే ప్రతి స్టూడెంట్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నాం అనేది అక్కడ ఒక డిస్కషన్ లాగా జరుగుతుంది. సో అలాగే వీటితో పాటు ఆ రోజు ఆ ఎవరైతే పేరెంట్స్తో పాటు పూర్వ విద్యార్థులు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, సో అలాగే అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరితో ఆ, ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు, చిల్డ్రన్ డెవలప్మెంట్ కావచ్చు, ఏవైతే కార్యక్రమాలు చేయాలో, ఫ్యూచర్లో ఎలాగైతే స్కూల్ డెవలప్మెంట్కి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరుగుతుంది. సో దీంతో పాటు ఈసారి స్పెసిఫిక్గా మీకు అందరికీ తెలుసుకో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాము, సో ఆ, తల్లి పేరుతో ఒక మొక్క పేరుతో కార్యక్రమం ఉంటుంది. సో ఆ కార్యక్రమాన్ని ఈరోజు జూలై టెన్త్ రోజు ఎన్రోల్ చేసుకున్న అందరు స్టూడెంట్స్ కూడా ఒక మొక్కను అక్కడ వాళ్ళ పేరెంట్కి అందజేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం కూడా ఈసారి స్పెసిఫిక్గా మెగా టీచర్ పేరెంట్ మీటింగ్లో మనం చేయబోతున్నాం. సో ఇది కాకుండా ఈసారి దాదాపు మన జిల్లాలోనే ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ స్టూడెంట్స్తో పాటు ఆ, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు కోట్ల మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది ఒక అతిపెద్ద కార్యక్రమంగా రికార్డ్ చేయబోతున్నాము. సో దీనికి సంబంధించి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే అందరూ పేరెంట్స్, పిల్లలు, ఆ, అందరూ కూడా పబ్లిక్ అందరికీ కూడా ఆ రోజు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. Okay, anything? Thank you.